ఎన్టీఆర్ జిల్లా నందిగామలోని యూనివర్సల్ యోగా సెంటర్లో ఆగస్టు ఒకటో తేదీ శుక్రవారం నుంచి యోగా క్లాసులు ప్రారంభమయ్యాయని యూనివర్సల్ యోగా సెంటర్ యోగా గురూజీ గాడిపర్తి సీతారామారావు అన్నారు. ఎన్టీఆర్ జిల్లా నందిగామ పట్టణం చందర్లపాడు రోడ్డులో గల ఫ్లేవర్స్ మల్టీ కుషన్ రెస్టారెంట్ వద్ద ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు మొదటి బ్యాచ్ ప్రారంభమవుతుందని, ఉదయం ఏడు గంటల నుండి ఎనిమిది గంటల వరకు రెండవ బ్యాచ్ వారికి యోగా క్లాసులు నిర్వహిస్తున్నామని యూనివర్సల్ యోగా సెంటర్ యోగా గురూజీ గాడిపర్తి సీతారామరావు తెలియజేశారు. ఈ సందర్భంగా యోగా గురూజీ మాట్లాడుతూ మానసిక విశ్రాంతికి, శారీరక విశ్రాంతికి యోగా ఎంతో ఉపయోగపడుతుందని, మంచి ఆరోగ్యం ఒక్కసారిగా వచ్చేది కాదని, నిరంతరమైన యోగా సాధన ద్వారానే మంచి ఆరోగ్యం వస్తుందని, ఆరోగ్యంగా ఉన్నప్పుడే యోగా చేయాలని, అందరూ ఈ యోగా క్లాసులను ఉపయోగించుకోవాలని, వివరాలకు nine six zero three zero double two zero four two నెంబర్ని సంప్రదించవచ్చునని అన్నారు.
BHARATHA VANITHA T V.